Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. జగదీష్, ఏంటబ్బా వీడు ఇలా మాట్లాడుతున్నాడు, అసలు నేను ఈ విధంగా ఎక్స్పెక్ట్ చేయలేదు కదా, ఇంకా నేను చెబితే ఆనందంగా వెతికే ప్రయత్నం చేస్తాడు ఏమో, తొందరగా మన దగ్గరకు చేరాలి అని ఆశపడతాడు ఏమో అని అనుకున్నానే, కానీ ఇక్కడ అంతా రివర్స్లో ఉంది అనుకొని తన చిట్టి జ్ఞాపకాలను గుర్తు తెచ్చుకుంటూ ఉండిపోతాడు. తనకి కూడా తన చిట్టి గుర్తుకు రావటంతో చాలా బాధగా అనిపిస్తూ ఉంటుంది. ఆ రోజు సండే అయినా కూడా వర్ష తన రూమ్లో నుంచి బయటకు రాదు. ఎవరు ఎంత పిలుస్తున్నా కూడా అసలు ఉలుకు పలుకు అనేది లేకుండా రూమ్లోనే ఉండిపోతుంది. ఇంట్లో ఉన్న అందరికీ కూడా వర్ష ఎందుకు అలా బిహేవ్ చేస్తుందో అర్థం కాదు. ఎందుకు తలుపు తీయటం లేదు, నిన్నటి నుంచి అన్నం నీళ్లు కూడా మానేసి ఎందుకు అలా ఒంటరిగా రూమ్లో ఉండిపోయింది అనేది ఏమీ అర్థం కాదు. ఇక ఆకాష్ వెళ్ళి వర్ష తలుపు తీ అని సీరియస్గా ఆమెను పిలుస్తాడు. వర్ష సైలెంట్గా వచ్చి తలుపు తీసి ఆకాష్తో ఏమీ మాట్లాడకుండా వెళ్ళి బెడ్ మీద కూర్చుంటుంది. ఆకాష్ లోపలికి వెళ్ళి తలుపు గడిపెట్టి వర్ష పక్కన కూర్చుంటూ, ఏంటి వర్ష నువ్వు చేస్తున్న పని, మరీ చిన్న పిల్లలాగా బిహేవ్ చేస్తున్నావేంటి? నిన్నటి నుంచి రూమ్లో నుంచి బయటకు రాకపోయేసరికి అందరూ కూడా చాలా టెన్షన్ పడుతున్నారు. అత్తయ్య అయితే మరీ భయపడిపోయి ఏడుస్తుంది కూడా. నువ్వు అర్థం చేసుకోకుండా ఇలా బిహేవ్ చేస్తావేంటి? వర్ష, ఏమో బావా నాకు అవన్నీ తెలియదు, నువ్వు నేను చెప్పినట్లు చేస్తాను అంటే నువ్వు చెప్పిన మాట ప్రకారం నేను వింటాను, ఇప్పుడు బయటకు వస్తాను, లేదు అంటే లేదు, రూమ్లోనే ఉండిపోతాను అని అన్నది. ఆకాష్ కోపంగా కొట్టనంటేనా అని చెయ్యి పైకి ఎత్తాడు వర్షని కొట్టడానికి. ఎక్కడ నిజంగా ఆకాష్ తనని కొట్టేస్తాడు ఏమో అనే భయపడి ఫేస్కి రెండు చేతులు అడ్డం పెట్టుకొని చిగురుటాకులా వణికిపోతుంది వర్ష. ఆకాష్ అలా భయపడుతూ ఉన్న వర్షను చూసి కొట్టలేక చెయ్యిని కిందకు దించి తన్ని చూసి వణికిపోతూ భయపడుతూ ఉన్న ఆమెను చూస్తూ ఉంటే తనకి కూడా చాలా బాధగా అనిపించి వెంటనే ఆమెను తన దగ్గరకు తీసుకుని తన గుండెలకు అదుముకొని, ప్లీజ్ వర్ష, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు, ఎందుకని ఇలా మాట్లాడుతున్నావు, ఎవరో గురించి నువ్వు ఇలా మాట్లాడటం నాకెందుకో నచ్చటం లేదు, ఇలా పట్టుబట్టి అన్నం తినకుండా రూమ్లోనే ఉంటే నీకేమొస్తుంది, అమ్మా నాన్నని అత్తయ్య మామయ్యని అందరినీ బాధ పెడుతూ నువ్వు సాధించేది ఏముంటుంది అని చాలా నిదానంగా ఆమెకు నచ్చ చెప్పటానికి ట్రై చేస్తాడు ఆకాష్. వర్ష, అది ఏమో బావా, నాకు తెలియదు బావా, నువ్వు నేను చెప్పినట్లు చేస్తావా లేదా ఆ ఒక్క విషయం మాత్రమే నాకు చెప్పు, మిగతా ఏవీ కూడా నాతో మాట్లాడొద్దు అంటుంది. ఆ మాట తప్ప ఆమె నోట్లో నుంచి ఇంకొక మాట కూడా రాదు. ఆమె అంత మొండి పట్టు పట్టేసరికి ఏం చెయ్యాలో అర్థం కాక అతను కూడా సరే నువ్వన్నట్లుగానే చేస్తాను, ఎప్పటికైనా నీ అలకమాని కిందకు వచ్చి అందరితో కలిసి భోజనం చేస్తావా చెయ్యవా అని అడిగాడు. వర్ష ఆనందంగా నిజంగా నా బావా నువ్వు నేను చెప్పిన దానికి ఒప్పుకుంటున్నావా అని ఎగ్జైట్ అవుతూ అడిగింది. ఆకాష్ అసహనంగా ఒప్పుకోలేక చస్తానా, అట్లానేలే నటిస్తానులే, కరెక్ట్గా నెల రోజులు మాత్రమే, ఆ తర్వాత ఒక్కరోజు కూడా తనతో నేను క్లోజ్గా ఉండలేను, ఉండను అని చాలా సీరియస్గా అంటాడు. వర్ష చాలు బావా ఇది చాలు అంటూ గట్టిగా ఆకాష్ని హగ్ చేసుకొని అలానే ఉండిపోతుంది. ఆకాష్ మనసులో ఎందుకు వర్ష మేఘన గురించి మరీ ఇంతగా పట్టుబడుతున్నావు, ఎప్పుడు ఎవరి గురించి కూడా నువ్వు ఇంత గట్టిగా పట్టుబట్టింది లేదు, మాట్లాడింది లేదు, అటువంటిది ఇప్పుడు మేఘన గురించి ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు, అసలు తనకు నీకు ఉన్న ఎఫెక్షన్ ఏంటి, ఏమీ అర్థం కావటం లేదే, తన మీద ఒక్క మాట కూడా పడనివ్వటం లేదు అని మనసులో అనుకుంటూ ఉంటాడు ఆకాష్. కాసేపటికి ఆకాష్ వర్ష ఇద్దరూ కూడా నవ్వుకుంటూ కిందకు వస్తారు. అన్నపూర్ణ వర్ష దగ్గరకు వెళ్ళి, ఏంటే నువ్వు చేస్తున్న పని, నిన్నటి నుంచి ఏమీ తినకుండా రూమ్లోనే ఉన్నావు, అసలు ఎంత భయం వేసిందో తెలుసా, అయినా మీ ఇద్దరు ఏదైనా గొడవ పడితే ఇలానా ఉండేది, ఇద్దరూ గొడవ పడి అలా వర్ష అలిగింది అని అనుకుంటూ ఉంటారు ఇంట్లో వాళ్ళు. అందుకే అన్నపూర్ణ వర్షని అలా అడుగుతుంది. ఆకాష్ అటువంటిది ఏమీ లేదులే అత్తయ్య, ఇప్పుడు అంతా సర్దుకుంది కదా, వెళ్ళు వెళ్ళి త్వరగా వర్షకి భోజనం పెట్టు అని అన్నాడు. అన్నపూర్ణ రారా అంటూ ఆకాష్ వర్ష ఇద్దరినీ కూడా తీసుకుని వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోపెట్టి ఒక ప్లేట్లో పెట్టి ఇద్దరికి కూడా కలిపి గోరుముద్దలు తినిపిస్తూ ఉంటుంది. ఆ పక్కనే కూర్చొని ఉన్న జగతి కోపంగా వర్ష వైపే చూస్తూ ఉంటుంది. వర్ష తింటున్నా కూడా జగతి వైపు చూస్తూ అమ్మో ఏంటి అత్తయ్య నా వైపు ఇలా కోపంగా చూస్తుంది అనుకుంటూ అత్తయ్యా అని దీర్ఘం తీస్తూ పిలుస్తుంది. జగతి కోపంగా ఏంటి అత్తయ్య నిన్నటి నుంచి అసలు ఎంత టెన్షన్ పడ్డామో తెలుసా, అసలు ప్రాబ్లం ఏంటో మాకు చెప్తే మేము తీరుస్తాం కదా, అలా కాకుండా రూమ్లోనికి తలుపు వేసుకుని ఏంటి ఈ పిల్ల చేష్టలు అని వర్ష మీద గయ్యమంటుంది. వర్ష సారీ అత్తయ్య అంటూ లేచి ఆమె దగ్గరకు వెళ్ళి వెనక నుండి ఆమెను చుట్టుకొని ప్లీజ్ ఇక నుండి ఎప్పుడు ఇలా చెయ్యను, నా మీద కోపం చూపించవద్దు, అలా చూపిస్తే నేను తట్టుకోలేను అని ముద్దు ముద్దుగా ముద్దు మాటలతో చెప్తూ ఉంటుంది. ఆ మాటలకు హారతి కర్పూలంలా కరిగిపోతుంది జగతి. ఇంకొకసారి ఇలా ఎప్పుడైనా చేస్తే నీతో ఎప్పటికీ మాట్లాడను అంటూ కంటతడి పెట్టుకుంటుంది జగతి.
ఎప్పుడూ చాలా స్ట్రిక్ట్గా ఉండే జగతి కూడా ఇలా కంటతడి పెట్టుకోవటంతో వర్షకి కూడా చాలాగా బాధగా అనిపించి ఫీల్ అయిపోయి నిజంగా సారీ సారీ అత్తయ్య అని గట్టిగా పట్టుకొని ఆమె బుగ్గ మీద ముద్దు పెడుతుంది. జగదీష్ ఎప్పుడూ కూడా వర్ష నువ్వు ఇలా చెయ్యొద్దు అని ప్రేమగా దగ్గరకు తీసుకుంటారు. వర్ష అలాగే మామయ్య, ఏదైనా ఉంటే ఖచ్చితంగా మీకు చెప్తాను సరేనా, ఇకపైన ఎప్పుడూ కూడా ఇలా రూమ్లో ఉండను, కావాలి అంటే బావ నాలుగు పీకుతానులే అని నవ్వుతూ అంటుంది. నరేష్ మాత్రం అలానే కూర్చొని వాళ్ళందరూ మాట్లాడుకుంటూ ఉంటే వాళ్ళ వైపే చూస్తూ ఉంటాడు. వర్ష నరేష్ దగ్గరకు వచ్చి సారీ నాన్న అని రెండూ చెవులు పట్టుకొని చెప్తుంది. నరేష్ ఒక్కసారిగా వర్షను దగ్గరకు తీసుకొని చిన్న పిల్లాడిలా ఏడుస్తూ ఉంటాడు. నిన్నటి నుంచి చిట్టి గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉన్నవాడు కూడా ఇప్పుడు వర్ష ఇలా చేస్తుంది అనేసరికి ఇంకా బాధ ఎక్కువ అయిపోయి ఆ బాధ మనసులో ఉన్నంతి ఒక్కసారిగా బయటకు తన్నుకొని వచ్చేసినట్లుగా ఏడుస్తాడు. వర్ష ప్లీజ్ నాన్న నువ్వు ఏడవద్దు, నేను తట్టుకోలేను అంటూ తన తండ్రి కన్నీళ్లను తుడుస్తూ చెప్తుంది. నరేష్ తన కూతురుని దగ్గరకు తీసుకుని నుదుటి మీద ముద్దు పెట్టి మనసులో ఒక కూతురు దూరమై నరకం అనుభవిస్తున్నాన్రా, నువ్వు కూడా మాకు దూరమైతే నేను తట్టుకోలేను అని అనుకుంటూ ప్లీజ్ వర్ష ఇంకొకసారి ఎప్పుడూ కూడా నువ్వు ఇలా చేయొద్దు అంటూ బాగా ఎమోషనల్ అయిపోతారు. ఆకాష్కి మాత్రం ఏమీ అర్థం కాదు. ఎప్పుడు అంత గట్టిగా స్ట్రాంగ్గా ఉండే మామయ్య ఇంత చిన్న విషయానికి ఏడవటమేంటి, అది కూడా అత్తయ్య కంటే కూడా మరీ ఎమోషనల్ అయిపోవటమేంటి అని అనుకుంటూ వర్ష మీద ఎంత ప్రేమ ఉందో మామయ్యకి ఈ ఎఫెక్షన్ చూస్తేనే అర్థమవుతుంది అని మనసులో అనుకున్నాడు. అలా కాసేపటికి అందరూ కూడా సెట్ అయ్యి ఒకరికి ఒకరు తినిపించుకుంటూ అందరూ కూడా కడుపు నిండా భోజనం చేస్తారు. వర్ష మాత్రం అలా చేసినందుకు చాలా ఫీల్ అవుతుంది. ఇంట్లో వాళ్ళందరూ తన గురించి ఎంత బాధపడ్డారో చూస్తుంటే తనకి కూడా చాలా బాధగా అనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడు కూడా ఇలాంటి తప్పు పొరపాటు చెయ్యకూడదు అని మనసులో అనుకుంటుంది అందరి ప్రేమకు పొంగిపోతూ. మేఘన ఆ రోజు ఆదివారం కావటంతో ఉదయం నుంచే బేకరీకి వెళుతుంది అక్కడ వర్క్ చేయటానికి. మధ్యాహ్నం భార్గవ్ కూడా నర్సరీ నుండి బేకరీ దగ్గరకు రావటంతో అక్కడే ముగ్గురు కూడా వాళ్ళ తెచ్చుకున్న కొద్దిపాటి భోజనాన్ని ఆ ముగ్గురు కూడా షేర్ చేసుకుని వాళ్ళ కడుపు నిండకపోయినా ఉన్నంతలోనే సర్దుకొని తింటారు. భార్గవ్ మరలా నర్సరీ దగ్గరకు వెళ్ళిపోతాడు. భాషిత మాత్రం అక్కడే తన అక్క దగ్గరే ఉండిపోతుంది.
వచ్చిన కస్టమర్స్ అందరికీ కూడా నవ్వుతూ మాట్లాడుతూ ఎవరెవరికి ఏమేమి కావాలో అన్నీ చూసుకుంటూ అప్పుడప్పుడు వంటగదిలోనికి వెళ్ళి వాళ్ళందరికీ కూడా హెల్ప్ చేస్తూ ఉంటుంది మేఘన తన వంతుగా. ఆకాష్ సాయంత్రం నాలుగు గంటలకి వర్ష మనం బయటకు వెళ్దాం అంటూ స్పీడ్గా ఆమెను బయటకు తీసుకుని వెళ్తాడు. కనీసం ఆమెకు మాట్లాడటానికి కూడా అతను ఛాన్స్ అనేదే ఇవ్వడు. ఆకాష్ వర్షని అలా తీసుకుని వెళ్తుంటే ఇంట్లో వాళ్ళందరూ కూడా నవ్వుతూ చూస్తూ ఉంటారు. వాళ్ళిద్దరూ అలా బయటకు వెళ్దాం వాళ్ళందరికీ కామనే అయినట్లుగా. జగతి తొందరగా వీళ్ళిద్దరికీ ముడి వేస్తే సరిపోతుంది ఏమో అని నవ్వుతూ అంటుంది. మిగిలిన ముగ్గురు కూడా అవును, ఎంత తొందరగా వీళ్ళిద్దరికీ పెళ్లి చేస్తే అంత మంచిది అని వెళుతున్న ఆకాష్ వర్ష ఇద్దరి వైపే చూస్తూ అంటారు. వర్ష కారులో కూర్చున్న తర్వాత ఎక్కడికి బావా, ఎక్కడికి తీసుకొని వెళ్తున్నావు అని అడిగింది. ఆకాష్ సరదాగా బయటకు వెళ్ళి తిరిగి వద్దామని, నీతో సరదాగా టైం స్పెండ్ చేయాలి అనిపించింది, అందుకే నిన్ను బయటకు తీసుకొని వెళ్తున్నాను అని అన్నాడు. వర్ష అబ్బా బావా ఎక్కడికి వెళ్తున్నామో చెప్పు అంటూ ఆకాష్ చేతిని పట్టుకుని అతని భుజం మీద వాలిపోయింది. ఆకాష్ ఒక చేతితో డ్రైవింగ్ చేస్తూనే మరొక చేతితో వర్ష బుగ్గ మీద చెయ్యి పెట్టి దగ్గరకు తీసుకొని, నాకు ఒక పని అప్పచెప్పారు కదా మేడం గారు, ఆ పని మీదే ఇప్పుడు మనం ఇద్దరం అక్కడికి వెళ్తున్నాం అని అన్నాడు. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుద్దాం.